యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ను అమ్మడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారు మన యొక్క Princy Vehicles ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి లైక్ చేయండి. మన Princy Vehicles ఛానల్లో మీ ట్రాక్టర్నైనా, ట్రాలీనైనా, హార్వెస్టర్నైనా, మరి ఏ ఇతర బండినైనా అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా వాటి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నంబర్కు పంపించండి. ఇప్పుడు ఈ బండి గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ బండి చూసినట్లయితే Mahindra 575 DI. ఈ బండి మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నటువంటి బండి. అలాగే చాలామంది రైతులు వాడుతున్నటువంటి బండి. తక్కువ మెయింటెనెన్స్ కలిగినటువంటి బండి ఇది. దమ్ము చేయడానికి మంచి అనువైనటువంటి బండి ఇది Mahindra 575. అయితే ఈ బండి మోడల్ మనం చూసినట్లయితే 2010 సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. బండి అయితే మంచిగా ఉంది, తక్కువ దమ్ చేసింది, చాలా కండిషన్ ఉంది బండి. దీని యొక్క ఇంజన్ గేర్ బాక్సు ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, మంచి కండిషన్లో ఉంది. పేపర్లు కూడా క్లియర్గానే ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ మనం చూసినట్లయితే 50% టైర్ లైఫ్ అయితే కలిగి ఉంది. బండితో పాటు ఈచ్ ముందు బంపర్ అయితే అందుబాటులో ఉందండి. ఈ బండి ఉన్న లొకేషన్ చూసినట్లయితే కోదాడ దగ్గర ఈ బండి ఉంది. ఈ బండి యొక్క రేటు 1,40,000 ఉంది. ఇది ఫిక్స్ ఏం కాదు, కొంతవరకు అయితే తగ్గుతుంది. ఈ బండి కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.